హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి బూస్టు గడ్డగట్టినప్పుడు ఇలా స్పూన్తో ఆ గడ్డలు గ్లాసులో వేసేసి వేడి పాలు పోసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఆ గడ్డలు చక్కగా కరిగిపోతాయి. ఇలా కలుపుకోవాలి, వేడి పాలు పోయాలి. చూడండి మీరే ఎలా కరిగిపోయిందో. ఇప్పుడు పంచదార పాలు పోసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. పిల్లగాళ్ళు వాడే స్పూన్లు కాబట్టి ఎట్ట పడితే అట్ట రుద్దకుండా అప్పుడప్పుడు ఇలా ఉప్పు వేసి ఇలా మనం వేడి నీళ్ళల్లో శుభ్రంగా కడిగి పిల్లగాళ్ళకి వాడితే చాలా మంచిదండి. ఇలా వేడి నీళ్ళల్లో కడగాలి. నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం టైల్స్ కానీ, గ్యాస్ పొయ్యి కానీ, ఫ్లోర్ కానీ, మిక్సీ కానీ వాటికి ఈజీగా ఎంత మురుగు పట్టిన ఈజీగా పోవాలంటే సాల్టు, షాంపూ, నిమ్మరసం, మళ్ళీ విమ్ లిక్విడ్ కూడా వేసి చేత్తోనే బాగా ఉప్పు కలిసిన దాకా ఇలా కలుపుకొని మనం వాడుకోవాలి. ఇలా బాగా కలపాలండి. తర్వాత చూడండి ఎంత జిడ్డుగా ఉన్నా ఇలా పోసేసి డైరెక్ట్గా ఒక్క 10 నిమిషాలు ఆగి మనం రుద్దుకున్నట్లయితే చాలా మురికిపోతుందండి. మురికైతే బాగా పోతుందన్నమాట. ఇలా చూసారండి, రుద్దితే చక్కగా పోతుంది. మనం ఇలానే లిక్విడ్ తయారు చేసుకొని ఒక బాటిల్లో పోసుకొని ఎప్పుడు పడితే అప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది, శుభ్రంగా పోతుంది. చూడండి మీరే ఒక్కసారి, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి ఎంత నీట్గా పోయాయో, జిడ్డంతా పోయింది. నచ్చితే లైక్ చేయండి. ఇది ఐరన్ ప్యాన్ అండి. ఐరన్ ప్యాన్ ఒకసారి వాడాను, అంతే పక్కన పెట్టేశాను. తర్వాత వాడాలనుకొని ఇప్పుడు salt, baking powder, baking soda, నిమ్మకాయ కొద్దిగా, మళ్ళీ విమ్ లిక్విడ్ ఇవన్నీ వేసి బాగా నిమ్మకాయ తొక్కతోనే ఇలా ఫోర్క్ స్పూన్తో బాగా రుద్దానండి. కొన్ని నీళ్ళు పోసి వేడి పెట్టి ఇలా దానికి ఉన్న జిడ్డు కానీ సిలుం కానీ పోతుందన్నమాట.
ఐరన్ ప్యాన్ కూడా వాడితే చాలా మంచిదండి. నచ్చితే లైక్ చేయండి. వర్షాకాలం కాబట్టి పిల్లగాలు పొద్దాక తుడుచుకుని ఇంట్లోకి వస్తారు, కాళ్ళ పట్టా జరిగిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి కింద పడతారు. అలా కాకుండా డబల్ టేపుతో ఇలా అంటించేసి తర్వాత దాని మీద ఈ పట్టా వేసేస్తే ఎంత తుడుచుకున్నా కూడా కదలదు. మీరే చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వర్షాకాలం కాబట్టి కంపల్సరీగా ఇలా చేయాలి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఇలా బెండకాయలు ఇరవంగానే ఇలా ఇరిస్తే మాత్రానికి లేతగా ఉన్నట్టు, ఇది మాత్రానికి ముదిరినట్టు. చూడండి, ఇంకోటి కూడా చక్కగా ఇరుగుతుంది. ఇలా ఇరిగితే మాత్రానికి లేత బెండకాయలు. మరొక టిప్ వచ్చేసండి, వర్షాకాలం కాబట్టి ఫ్రెష్గా ఉంటే టిష్యూ పేపర్ లేకపోయినా కూడా కవర్ వేసుకుని ఇలా కొత్తిమీర ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.